అన్నయ్య ఒక ఫోటో తీ.
అన్నం మంచిది బాగా.
వాళ్ళకి వాళ్ళకి సారా
ఏ ఓట్లు
రాజేంద్ర కోసం ఆగినాం. రాజేంద్ర ఫోన్ ఇచ్చింది కదా ఎప్పుడు. ఓకే.
ఫోన్ బాధ్యత అనేది లేదండి. మళ్ళా మళ్ళీ ఫోన్లో పోయినా మన వాళ్ళని అడగద్దు.
Madam daddy.
Phone బాధ్యత అనేది లేదండి. మళ్ళా మళ్ళీ ఫోన్లో పోయినా మన వాళ్ళని అడగద్దు.
వకీల్ సాబ్ ఆధారం ఫోన్లో ఇట్లా ఏమన్నా ఉంటే పెట్టమను.
యాజ్ ఏ గ్రాడ్యుయేట్గా గ్రాడ్యుయేట్ ఎన్నికల సందర్భంగా నేను ఇది నాలుగవసారి వినియోగించుకున్న నా వయసు రీత్యా అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ తమ తమ అభిప్రాయాలను తెలియజేయడానికి గ్రాడ్యుయేట్ ఓటును వినియోగించుకొని వాళ్ళకి ఇష్టమైనటువంటి అభ్యర్థులను గెలిపించడానికి ప్రయత్నం చేయాలి. కానీ నిర్లిప్తతతోని మనకు ఎలాంటి ప్రయోజనం లేదు, లేకపోతే ఎలాంటి ప్రలోభం లేదు కాబట్టి ఇంట్లో ఉంటామని అనే అటువంటి భావం ఏ గ్రాడ్యుయేట్కి ఉండకూడదు. ఎందుకంటే మన చైతన్యాన్ని చూపెట్టాలి గవర్నమెంట్కు.
అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నా.
ఈసారి గ్రాడ్యుయేట్ అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ రెండు ఓట్లు వినియోగించుకోవడం జరిగింది. ఇది గ్రాడ్యుయేట్ నాకు ఓటు వచ్చిన దగ్గర చేస్తున్నా, టీచర్గా మాత్రం ఇది మూడోసారి నేను నా ఓటు హక్కు వినియోగించుకుని చాలా ప్రశాంతంగా ఏర్పాట్లు జరగ చేయడం జరిగింది. లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ పరంగా చాలా సజావుగా ఉన్నాయి, సంతోషంగా ఉంది.
ఉపాధ్యాయులు అయినటువంటి వారు వినియోగిస్తున్నటువంటి ఒకటి తీస్తున్నారు.
రైట్ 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 ఓకే.
చెప్పండి సార్.
మా
చెప్పా వాళ్ళకు ముందుగా ప్రిపేర్ చేయాలి, ఓకేనా?
ఉపాధ్యాయుల సమస్యల కొరకు, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించుకునేటువంటి భావం లోపల ఇవాళ బలమైన
ఎక్కడ కనబడలేదు కదా, బాగా ఎండ వస్తుంది.
ఏది బోర్డు వస్తలేదా?
వ్యక్తిని చట్టసభలకు
బిల్డింగ్ వస్తలేదా?
ఇప్పుడు వస్తుంది
ఓకే.
పంపించాలనేటువంటి ఉద్దేశంతో మేము విజయవంతంగా మా ఓటు హక్కును వినియోగించుకుంటున్నాం.
మరి కొంచెం
ఎందుకంటే ఉపాధ్యాయుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. పిఆర్సీ పెండింగ్లో ఉన్నది, డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. ఇంట్లో చెప్పుకుంటూ పోతే మూడు వందల పదిహేడు జీవో సమస్యలు కూడా స్థానికత పునాదుల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం లోపల ఆ స్థానికతనే కరువైనటువంటి పరిస్థితి.
చూడండి, ఎండ బాగా కొడుతుంది. అట్లనే
ఇట్లాంటి పరిస్థితుల లోపల మా వాయిస్ను, మా గళాన్ని, బలాన్ని వినిపించేటువంటి వ్యక్తి చట్ట సభల్లో ఉండాలని చెప్పి, అలాంటి నిజమైన ప్రజాస్వామికవాదికి ఓటేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం.
మరి అదే ఎండ వస్తుంది. నేను మార్చే ఆప్షన్ మరి అబ్బని.
ఆ క్రమంలో ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తాం.
ఒకటి అయిపోయింది.
పట్టభద్రుల స్థాయి ఎన్నికలు జరుగుతున్నాయి. అట్లాగే టీచర్ స్థాయి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. శాసన మండలి ఏంటంటే మేధావులను మనము శాసన ప్రక్రియలో భాగంగా ఎన్నిక చేసుకోవడానికి పెట్టినటువంటి వ్యవస్థ. అందరు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. వారి యొక్క హక్కులను తర్వాత ఆవశ్యకాలను ప్రతిబింబించే వ్యక్తులను శాసన మండలికి పంపినట్టయితే మంచి చట్టాలు వస్తాయి. తద్వారా ప్రజాపాలన కూడా మెరుగవుతుంది.
ఉంది. గోదావరిఖని నుండి వచ్చినాం, బాగుంది. ఈసారి ఫస్ట్ వేయాలి.
మీరు ఓటు వేసుకో.
ప్రతి ఒక్కరు డిగ్రీ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వేయాలి కంపల్సరీగా. ఎందుకంటే మనకు ఓటు వచ్చింది కాబట్టి దాన్ని కంపల్సరీగా వేసే అవకాశం వచ్చింది కాబట్టి వేయాలి.
Thank you.